ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, వారానికి ఒకసారే స్నానం చేయండి. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కర్ణాటక రాజధాని బెంగళూరులో ప్రజలను తీవ్ర నీటి ఎద్దడి వేధిస్తోంది. ప్రస్తుతం అక్కడ పరిస్థితి చూస్తే ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్న అద్దెదారులు, అలాగే స్నానాల కోసం జిమ్కు వెళ్తున్న వైనం. కరువు జిల్లాలుగా బెంగళూరు నగరం, బెంగళూరులోని రూరల్ ప్రాంతం కూడా కరువు జిల్లాలుగా అయితే తయారైపోయింది. తోట పని, నిర్మాణం, నీటి ఫౌంటైన్ల వంటి వాటికి తాగునీటిని ఉపయోగించడంపై నిషేధం విధించారు. ఆకాశాన్ని అంటే నీటి ట్యాంకర్ల ధరలు గగ్గోలు పెడుతున్న ప్రజలు. చూసినట్లయితే కర్ణాటక రాజధాని బెంగళూరులోని ప్రజలను తీవ్ర నీటి ఎద్దడి వేధిస్తోంది. తీవ్రమైన నీటి సంక్షోభం కారణంగా గేటెడ్ కమ్యూనిటీలో నివసించే ప్రజలు కూడా నీరు లేక అవసరాల కోసం వాష్రూమ్లను ఉపయోగించుకోవడానికి సమీపంలోని మాల్స్కి వెళ్తున్నారని అక్కడ ఓ నివాసితుడు తెలిపాడు. స్నానాల కోసం అయితే ఏకంగా జిమ్కి వెళ్తున్నారని ఆ వ్యక్తి పేర్కొన్నాడు. సోషల్ మీడియాలో వెబ్సైట్ రెడిట్ ద్వారా తాము ఎదుర్కొంటున్న నీటి సమస్యను ఆ నివాసి తెలియజేశాడు. ప్రెస్టీజ్ ఫాల్కన్ సిటీలోని ఫ్లాట్లో నివాసం ఉంటున్నట్లు పేర్కొన్న ఆ వ్యక్తి తమకు నెల మొత్తం కూడా ఒక్క చుక్క నీరు రావడం లేదని వాపోయాడు. ఇక ఆ వ్యక్తి మాట్లాడుతూ చాలామంది అద్దెదారులు తమ ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు, మరికొందరు తాత్కాలిక వసతికి మారారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే నీరు లేక టాయిలెట్ దుర్వాసన కూడా మీరు చాలా దూరం నుండి పసిగట్టవచ్చు. నిర్వాసితులు ప్రతిరోజు తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి సమీపంలోని ఫారం మాల్కి వెళ్లడం సర్వసాధారణమైపోయిందని ఆ వ్యక్తి తన పోస్టులో పేర్కొన్నాడు. కొంతమంది ఏకంగా జిమ్లకు ఒక జత బట్టలు టవల్తో వెళ్ళి స్నానం చేసి తిరిగి వస్తున్నారని చెప్పాడు. నగరంలో ట్యాంకర్ వాటర్పై ఆధారపడి ఎట్టి పరిస్థితుల్లోనూ ఫ్లాట్లను కొనవద్దని అతడు ప్రజలను కోరాడు. ఇక బెంగళూరులో నీటి సంక్షోభం ఎన్నడూ లేనంతగా నీటి కొరతనైతే ఎదుర్కొంటుంది బెంగళూరు. ఈ నేపథ్యంలో బెంగళూరు నగరం, బెంగళూరు రూరల్ జిల్లాను ఇప్పటికే కరువు జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. వాహనాలు కడగడం, తోట పని, నిర్మాణం, అలాగే నీటి ఫౌంటైన్ వంటి వినోద ప్రయోజనాల కోసం తాగునీటిని ఉపయోగించడాన్ని నిషేధిస్తూ బెంగళూరు నీటి సరఫరా మరియు మురుగునీటి బోర్డు గత శుక్రవారం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఒకవేళ ఎవరైనా ఉత్తర్వులు ఉల్లంఘించినట్లయితే 5000 జరిమానా కూడా విధించడం జరుగుతుంది. ఇది ఎలా ఉంటే నీటి ఎద్దడి నెలకొన్న తరుణంలో ట్యాంకర్లతో నీరు సరఫరా చేసే వ్యాపారులు ఇదే అదనుగా రెచ్చిపోతున్నారు. నీటి ట్యాంకర్లకు విపరీతమైన ధరలు వసూలు చేస్తున్నారని బెంగళూరు వాసులు వాపోతున్నారు. ఇక అక్కడ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉంది అని చూసుకున్నట్లయితే నీళ్లు లేక వారానికి ఒకసారి స్నానం. ప్రతి నీటి బొట్టును ప్రజలు ఎంతో జాగ్రత్తగా వాడుకుంటున్నారు. ఎండాకాలం అయినప్పటికీ వారానికి ఒకసారి మాత్రమే స్నానం చేస్తున్నట్లు నగరవాసులు చెబుతున్నారు. వంటకు ఎక్కువ నీళ్లు అవసరం పడుతూ ఉండటంతో ఆహారాన్ని బయట నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నట్లు తెలిపారు. భూగర్భ జలాలు ఎండిపోవడంతోనే నీటి ఎద్దడి మొదలవగా ఎండలు ముదిరే కొద్దీ పరిస్థితి మరింత దిగజారేలా కనిపిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు.